Thank you, thank you Jesus, thank you Jesus. మనసార ప్రభుని స్తుతిద్దాం. మనసార అందరి నోట్లో ఏసయ్యానికి వందనాలు, ఏసయ్యానికి వందనాలు. ఈ జీవితము కొరకు వందనాలు, ఈ పరిస్థితుల కొరకు వందనాలు. మమ్మల్ని పోషించి, సంరక్షించి, నడిపించి, కాపాడి, కృప చూపి, లేవనెత్తి, భద్రపరిచి, భాగ్యమిచ్చి, బ్రతుకునిచ్చి, బ్రతకనిచ్చి అయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. Thank you Holy Spirit. మా మధ్యలో ఉన్న పరిశుద్ధాత్ముడా, మీరు ఒక్కొక్కరిని దర్శించండి, ఒక్కొక్కరిని దర్శించండి. అయ్యా పరిశుద్ధాత్మ దేవా, ఏ ఒక్కరికి నైనా మీరు దూరముగా లేరు. ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, దర్శించండి, దర్శించండి. హల్లెలూయా, హల్లెలూయా. దైవమానికి స్తోత్రములు. యేసునికి వందనాలు, యేసునికి వందనాలు, యేసునికి వందనాలు. అయ్యానికి స్తోత్రం, అయ్యానికి స్తోత్రం, అయ్యానికి స్తోత్రం, అయ్యానికి స్తోత్రం. Thank you Holy Spirit, thank you Jesus, thank you marvellous Father. Hallelujah, hallelujah, hallelujah. దేవానికి స్తుతి, దేవానికి మహిమ, దేవా హల్లెలూయా. యేసయ్యా, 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 యేసయ్యా. అయ్యా నిన్ను విడిచి క్షణము కూడా మేము బ్రతకలేము ప్రభువా. అయ్యా నీ కృప లేకపోతే మరొక క్షణాన్ని కూడా మేము ఊహించుకోలేము నాయన. అయ్యా మీరు మమ్మల్ని నడిపించిన విధానాలు, అయ్యా మీరు మమ్మల్ని కాపాడుకుంటున్న ప్రతి పరిస్థితి కొరకు thank you, thank you Jesus. Hallelujah, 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 hallelujah. దేవా, దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం. అందరము కలిసి, అందరము కలిసి మనకు బలమై ఉన్న గొప్ప దేవుని మహిమ పరుదాం, మహిమ పరుదాం. హల్లెలూయా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. అందరం, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు కృప కలుగునుగాక. నీవు అందరం నాకు నీవు మేల నాకు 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 భీతియే. మరొకసారి, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు ధైర్యంగా చెప్పండి మాట. ఆమేన్. నాకు ఆమేన్ ఆమేన్. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో తోడు ఉన్నావు, వేదనలో వేదనలో అడిగిన వారికి ఓ వెదకిన వారికి దొరికే వాడవు. అడిగిన వారికి వెదకిన వారికి తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. తట్టిన వారికి ఓ దేవా దేవా. స్వరమెత్తి అందరము కలిసి ఆరాధిద్దాం. ఓ దేవా, we worship your mighty name, O Lord. Thank you, Jesus. ఓ నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు అయ్యా నీవు నాలోనే. పరిశుద్ధాత్ముడా నాకు దిగులేలా. పాడదాం. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. వ్యాధులలో thank you lord. రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం, ఓ నేనే మార్గం, నేనే జీవము అని పలికిన దేవా, ఓ నేనే అని పలికిన దేవా, దేవా దేవా. స్వరమున్న ప్రతి ఒక్కరం చెబుదామా? దేవా ఓ దేవా దేవా స్తోత్రమయ్యా, దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా పరమ తండ్రి స్తోత్రం. నీవు నా తోడు, ఆహాహా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా. నాకు దిగులేల నా యేసయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా, నాకు భయమేల. భయపడవద్దు. నాకు దిగులేల నా యేసయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నాకు దిగులేలా, ఆహా, నాకు భయమేలా, నాకు దిగులేల నా యేసయ్యా, భయమేల నా యేసయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. అందరు బిగ్గరగా చప్పట్లు కొడుతూ ఒకసారి బిగ్గరగా ఓ జీసస్, హల్లెలూయా, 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 హల్లెలూయా. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. అందుకే రెండు చేతులు పైకెత్తి దేవా దేవా నీకే స్తోత్రం, దేవా ఓ దేవా దేవా స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. ఓ హల్లెలూయా, హల్లెలూయా, ఓ హల్లెలూయా, ఓ యేసయ్యా, యేసయ్యా స్తోత్రము, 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 హల్లెలూయా, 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 హల్లెలూయా. పరమ తండ్రి నీకే స్తోత్రం, పరమ తండ్రి నీకే స్తోత్రం. అందరూ రెండు చేతులు పైకెత్తి ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా. అందరు చేతులెత్తి చెబుదాం. ఆహా హల్లెలూయా, ఆమేన్. నోటను కపటము లేనివాడా నీకే ఆరాధనా. అందరు చెప్పండి మాట. నోటను నీకే ఆరాధనా, మాటతో మహిమలు చేయువాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. చెప్పాలి. మాటతో మహిమలు. Thank you lord. కృతజ్ఞత స్తుతి ప్రార్థన. స్తుతులందుకో సింహాసనాసీనుడా, మహిమా ఘనత ప్రభావము నీకే కలుగునుగాక, కలుగునుగాక. అందరం స్తుతులందుకో సింహాసనాసీనుడా, మహిమా ఘనత ప్రభావము నీకే కలుగునుగాక, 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 కలుగునుగాక. మహిమ నీకే ప్రభు. చేతులెత్తి ఘనత నీకే ప్రభు, మహిమ నీకే. Thank you lord. ఘనత స్తుతి మహిమ ఘనతయు ప్రభావము నీకే. అందరూ అందరూ చెప్దాం ఈ మాట. స్తుతి మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. ఆరాధనా. అందరం ఆరాధనా. అందరూ చెప్పాలి. ఆరాధనా, ఆరాధనా ప్రియ యేసు. Thank you Jesus. నా యేసు, ప్రియ యేసు. Thank you Jesus. నా యేసు. సమీపించరాని తేజస్సునందు వసించు అమరుండవే, శ్రీమంతుడవే, సర్వాధిపతివే, నీ సర్వము నాకిచ్చితివే. ఈ మాట ధైర్యంగా చెప్పండి అందరూ. సమీపించరాని తేజస్సునందు వసించు అమరుండవే, శ్రీమంతుడవే, సర్వాధిపతివే, నీ సర్వము నాకిచ్చితివే. ఆరాధనా. Thank you Holy Spirit. ఆయన ఎక్కడో లేడు, మన మధ్యలో సంచరించుచు ఉన్నాడు. మనం ఆరాధిస్తూ ఉంటుండగా ఓ ఆరాధనా, ఆరాధనా ప్రియ యేసు. We worship your name, O Lord. Priya Yesu, ఆ ప్రభునకే.
అందరలా రెండు చేతులు పైకెత్తి మన మధ్యలో పరిశుద్ధాత్ముడు సంచరించుచు ఉన్నాడు. He is our midst. ఆయన మన మధ్యలోనే ఉన్నాడు. He is in our midst. ఆయన మన మధ్యలో ఉన్నాడు. మీ హృదయాల్ని ఆయన ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఏదో ఒక భారం నీకు కలుగుతూ ఉంది కదా, ఆ భారాన్ని ఒక్కసారి నీ గుండెల్లోనికి తీసుకొని, నా తండ్రి, నా జీవితము పట్ల నీవు మలుస్తున్న ప్రతి మలుపు నీ ఉద్దేశం లేకుండా ఏది జరగలేదు ఈరోజు వరకు. అయ్యా, నా నుండి ఏది తీసివేసినా, నాతో ఏది కలిపినా అది నీ చిత్తములో నేను నడుస్తూ వచ్చిందని నేను నమ్ముతున్నాను. యేసయ్యా, నీ చిత్తము నాలో ఉందని నేను నమ్ముతున్నాను. అయ్యా, నేను ఈరోజు ఇక్కడ నిలిచి ఉన్నానంటే ఇది నీ సంపూర్ణమైన చిత్తమని నేను నమ్ముతున్నాను. అందరూ కూడా నోరు తెరిచి యేసయ్యా, అయ్యా నీకు స్తోత్రం, అయ్యా నీకు స్తోత్రం, అయ్యా నన్ను నీ చిత్తములోనికి మలచు ప్రభు. అందరు అడుగుతారు ఈ మాట, యేసయ్యా నీ చేతులతో నా జీవితాన్ని ఒక్కసారి మలచండి అయ్యా, నేను మునుపున్నట్టుండనివ్వద్దు ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీవేనా కుమ్మరి, నీ చేతిలో మంతినే, నీవేనా కుమ్మరి, నీ చేతిలో మంతినే, రూపించుమయా నీ చిత్తములో, రూపించుమయా నీ చిత్తములో, పనికి పాత్రగా మారేదను. చెప్తారు ఈ మాట, నీవేనా కుమ్మరి, నీ చేతిలో మంతినే. ఒదిగిపోవాలి మనం. నీవేనా కుమ్మరి, నీ నాయనా నా యవన జీవితాన్ని అయ్యా నీవు నాకు ఇచ్చిన ఈ బ్రతుకును పనికి మాలిన వానిగా నన్ను ఉండనివ్వద్దు. అందరి దృష్టిలో ఒకవేళ నేనేమి చేత కాని వాని వలె ఈ రోజు నేను కనబడి ఉండొచ్చు. అయ్యా నేను మునుపున్నట్టు ఉండనివ్వద్దు ప్రభువా. నేను ఎదుర్కొంటున్న నిందల అవమానాల మధ్యలో నన్ను ఉండనివ్వద్దు ప్రభువా. నీ చేతితో నన్ను మలచు, నా చిత్తమంతా నీ చిత్తము వలె మార్చండి ప్రభువా. అయ్యా నీ చిత్తములో నా జీవితాన్ని మీరు నడిపించండి. హల్లెలూయా, నీ చేతిలో మంటినే. అయ్యా, నేను ఎన్నోసార్లు పగిలిపోయాను, ఎన్నోసార్లు విరిగిపోయాను, అయినా కానీ మరలా నన్ను సరిచేయడానికి నీ చేతుల్లోనికి తీసుకున్నావు ప్రభువా. అయ్యా, నన్ను నువ్వెప్పుడు దూరం పెట్టలేదు ప్రభువా. నేను అడిగిన ప్రతిదీ నాకు ఇచ్చావు ప్రభువా. ఈ రోజున తినడానికి కానీ, ధరించడానికి కానీ, ఉండడానికి కానీ ఏ లోటు నాకు లేకుండా చూసుకుంటున్నావు. అయ్యా, నేను నీ చిత్తంలో ఉన్న బిడ్డను ప్రభువా. అయ్యా, నన్ను దాటిపోవద్దు తండ్రి. అందరు నోరు తెరిచి యేసయ్యకు మళ్ళీ మనం సమర్పించుకుంటూ ఒక చిన్న ప్రార్థన చేద్దామా? తండ్రి, నా జీవితాన్ని నీ చిత్తంలోనికి మలుచు, నా జీవితాన్ని నీ చిత్తంలోనికి మలుచు. అయ్యా, వేస్ట్గా నా జీవిత దినాలు వెళ్ళనివ్వద్దు ప్రభువా, అనవసరంగా నా జీవిత దినాలు వెళ్ళనివ్వద్దు ప్రభువా. Thank you Jesus. అందరిలా తలలు వంచి ఉంటుండగా, అందరిలా తలలు వంచి ఉంటుండగా ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నా పట్ల నీ చిత్తం ఏమై ఉందో ఒక్కసారి నాతో మాట్లాడు ప్రభువా. అందరు నోరు తెరిచి అడుగుతారు ఒక మాట. అయ్యా, నీ మాట శక్తి కలిగినది కదా, నీ మాట ప్రభావము కలిగినది కదా, నీ మాట జీవము కంటే ఉత్తమమైనది కదా, ఒకసారి నాతో మాట్లాడవా అయ్యా, నాతో మాట్లాడు ప్రభు అంటూ అందరూ కూడా నోరు తెరిచి మీ నోటితో మీరు అడగాలి. Speak on to me Lord, నాతో మాట్లాడయ్యా. అడగండి, అడగండి, నోరు తెరిచి అడగండి. నాతో మాట్లాడు ప్రభువా, నాతో మాట్లాడు ప్రభు. ఈ రాత్రి నువ్వు మాట్లాడకపోతే నన్ను ఇక్కడి నుంచి పంపొద్దు అయ్యా. నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చావు, ఖచ్చితంగా నువ్వు నాతో మాట్లాడాలి. నేను ప్రయోజనానికి నైనా ఉపయోగానికి విలువకు సరితగిన పాత్రగా అయ్యా, నీ చేతిలో వాడబడదగిన పాత్రగా నన్ను మలుచు నాయన, నన్ను మలుచు ప్రభువా. అందరు కూడా నోరు తెరిచి అడగండి. అయ్యా, mould me Lord, oh turn me Lord. అయ్యా, నా జీవితాన్ని ఒక్కసారి మలుచు నాయన. ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో, you are not accidental. నీవు అనుకోకుండా వచ్చిన వ్యక్తివి కాదు. God has a perfect plan about your life. నీ జీవితము పట్ల ఆయనకి సంపూర్ణమైన అద్భుతమైన ప్రణాళిక ఆయన కలిగి ఉన్నాడు కాబట్టి నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాడు. ఎస్, ఖచ్చితంగా ఆయన చిత్తం నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. హల్లెలూయా. నేను నమ్ముతున్నాను, I believe, నేను నమ్ముతున్నాను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కొక్కరిని మీ కుటుంబాల్లో మిమ్మల్ని ఆశీర్వాదకరంగా దేవుడు నిలబెట్టబోతున్నాడు. ఓ యేసయ్యా, ఎక్కడ నిందపడుతూ వచ్చారో, ఎక్కడ పనికి ఉపయోగపడము అంటూ వినబడుతూ వచ్చిందో, యేసు నామములో ఈ రాత్రి అద్భుతం జరుగును గాక. You do the miracle Lord, you do the wonder in their lives Lord. యేసు నామములో అద్భుతం ఈ రాత్రి జరుగును గాక.
You do the miracle, Lord. యేసయ్యా, నీ కార్యానికి అడ్డు తగిలేది ఏది ఇక్కడ లేదని నమ్ముతున్నాను. యేసు నామములో, యేసు నామములో అయ్యా, వారు ఏది నా జీవితానికి బ్యారియర్ అని వారు అనుకుంటున్నారు, నజరేయుడైన యేసు నామములో ఇప్పుడు నేను ప్రకటిస్తున్నాను, every barrier I come out in the name of Jesus. యేసు నామములో ప్రతి అవరోధం బయటికి పోవునుగాక. యేసు నామములో ప్రతి ఇబ్బంది తొలగిపోవునుగాక. యేసయ్య, వారు ఆశీర్వాదాన్ని అయ్యా అడ్డు తగులుతున్న ప్రతి విధమైన ఓ నైన చీకటి దురాత్మల ప్రభావం నజరేయుడైన యేసు నామములో ఇప్పుడే ఈ ప్రాంతాన్ని, వారి కుటుంబాలను విడిచి పొమ్మని గద్దిస్తున్నా. ప్రతి బలహీనత తొలగిపోవునుగాక, ప్రతి బలహీనత తొలగిపోవునుగాక. సారి సారిగా ఏ విషయంలో అయితే నాయన